ఓం శ్రీ గురుభ్యోనమః. భగవద్గీతను పఠించటం అన్నా పాటించడం అన్నా భగవంతుడికి దగ్గరగా ఉన్నామని అర్థం. కొబ్బరికాయను ఒకసారి గుర్తుపెట్టుకోండి, లాస్ట్లో ఒకసారి మాట్లాడుకుందాం. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పథం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. కలియుగం నడుస్తుంది. కలియుగంలో గురువే ప్రత్యక్ష దైవ స్వరూపం. ఈ సృష్టిక్రమం గురించి తెలుసుకుందాం. ఈ భూమి మీద ఈ సృష్టి నడిపించడానికి ఒక జగత్ కారణం ఉంది. ఈ సృష్టి ముందు విశ్వపురుషుని ఆవిర్భావం జరుగుతుంది. విశ్వపురుషుని ఆవిర్భావంలోనే ఈ ప్రపంచమంతా సృష్టించబడింది. ముందుగా ఈ భూమి మీద ప్రాణములు, పంచభూతాలు, కాలము వంటి మూల సృష్టి జరిగింది. తరువాత మనకు కనబడే ఇది జరిగిన తరువాత ఆధ్యాత్మిక శక్తి తగ్గితే భూమి మీద సమపాలం అంటే బ్యాలెన్స్ తగ్గుతుంది. ఈ బ్యాలెన్స్ తగ్గితే ఈ ప్రకృతి ప్రళయాల నుంచి ఏర్పడే వ్యతిరేకించే శక్తి, ప్రకృతి ప్రళయాల్లో ఏర్పడే ప్రళయాల నుంచి ఏర్పడే ఈ అన్ని ధృవాలను కూడా వ్యతిరేకించే శక్తి ఒక్క మానవ శరీరంలోని మానవ శరీరానికి ఒక్కటే ఉంది. మానవ శరీరం ఒకటే పైనుంచి అందుకోగలుగుతుంది. ఈ ప్రళయాలను వ్యతిరేకించి మానవులోని సత్వగుణం అవసరం. ఇది ఒక రకమైన ధనమిచ్చుక్తి. కామము, క్రోధము, స్వార్థము.
అనేది రుణ విద్యుత్తు. ఈ రెండింటిని సమన్వయం చేయాలంటే మానవుల్లోని సత్వగుణం అవసరం. పరిశుద్ధ సత్వగుణంలోని ప్రశాంతయే ప్రకృతిలోని అశాంతిని చల్లార్చగలదు. ఇదే ధర్మం నాలుగు పాదాల మీద నడవడం అంటే. ధర్మం వృద్ధి అయితే కానీ భూమి మీద సుఖం వృద్ధి అవ్వదు. అటువంటి మనుషులు తయారు చేయటమే గురుదేవుల యొక్క ముఖ్య ఉద్దేశం. దీనినే యోగమిత్రులు అంటారు. ఈ యోగమిత్రులు సత్సంగం యొక్క ఆవశ్యకత ఏమిటంటే, ఈ కలికాలంలో ఒక్కడిగా చేయలేని పనిని నలుగురు కలిసి చేస్తున్నారు. కలియుగంలో స్నేహం అనే ఈ సూత్రాన్ని మనం ఆధ్యాత్మికంగా ఒక మంచి పని చేయడానికి ఉపయోగించే ప్రయత్నం చేస్తున్నాం. ఇదే యోగ మిత్రమండలి ద్వారా. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించడం. దీనిని నిస్వార్థ సేవగా జోడించి త్యాగబుద్ధిని పెంపొందించుకోవడానికి జీవితాన్ని ఒక యజ్ఞంగా జీవించాలని మన గురుదేవులు మనకు నేర్పడం జరిగింది. దీనినే భగవద్గీతలో యజ్ఞ సూత్రాన్ని పాటించడంగా చెప్పబడింది. యజ్ఞము అంటే పరస్పర సహకారమే. ఇందా మన పెద్దలు చెప్పినట్టు ఆ వైకుంఠనాథుని కళ్యాణానికి మన అందరం కూడా ఎంతో పరస్పరంగా సహకరించుకుంటూ రంగవల్లికలు వేసుకుంటూ అనేక రకాలుగా అందరూ కూడా నిస్వార్థంగా సేవ చేస్తూ కళ్యాణానికి మనం చేస్తూ ఉంటాం. కళ్యాణంలో అసలు యజ్ఞము అంటే పరస్పర సహకారమే యజ్ఞం. యజ్ఞం గురించి భగవద్గీతలో నాలుగు అంగాలుగా చెప్పబడింది. అగ్ని, యజ్ఞం చేయడా యజ్ఞం చేయడానికి ఇచ్చే ఫలము, యజ్ఞం చేయించేవాడు యజమాని. త్యాగమే యజ్ఞం యొక్క ముఖ్య లక్షణం. మానవుడి జీవితంలో ముఖ్య లక్షణం ఏంటంటే, ముఖ్య లక్ష్యం జన్మరాహిత్యాన్ని పొందటం. ఈ జన్మరాహిత్యాన్ని పొందాలంటే అనేక మార్గాలు ఉన్నాయి. గీతలో హిందూ మతం అనే పదమే లేదు ఎక్కడ కూడా. దీనికి బ్రహ్మ విద్య లేదా సనాతన ధర్మం అని పేరు. ఈ పేరు హిందూ మతానికి ఒక రూపం ఇచ్చి ముందుగా ఉపదేశించిన వారు శ్రీకృష్ణ భగవానుడు, తర్వాత వ్యాసుల వారు. హిందూ మతం అంటే ఒక సముద్రం లాంటిది. ఈ హిందూ మతాన్ని అనే సనాతన ధర్మాన్ని ఆధారం చేసుకొని, అంటే భగవద్గీతను ఆధారం చేసుకొని మనం నడిస్తేనే మన యొక్క జీవితం సజావుగా సాగుతుందని సారం. ఈ విధంగా మానవుడు నిత్య జీవంలో యోగ సాధన ద్వారా ముక్తిని పొందవచ్చు. యోగ సాధనలో అనేక మార్గాలు గురుదేవులు ఉపదేశించడం జరిగింది. అవే ఒకటి కర్మ మార్గము, రెండు భక్తి మార్గము, మూడు జ్ఞాన మార్గము, నాలుగు వైరాగ్య మార్గము, ఐదు యోగ మార్గము. ఈ మార్గాల గురించి మనం ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కర్మ మార్గము. కర్మ మార్గం అంటే కర్మ అంటే పనిచేసే దాని విధాన్ని కర్మ మార్గం అంటారు. కర్మ వల్ల పుణ్యం కానీ పాపం కానీ ప్రాప్తిస్తాయి. కర్మయోగం అంటే కర్మ ఫలత్యాగమే కర్మయోగం. దీనికి నిస్వార్థ సేవ అనే విలువైన మార్గాన్ని చూపించారు మన గురుదేవులు. దీనికి ఒక చక్కని ఉదాహరణ, ఒక విలువైన ఉదాహరణ ఇచ్చారు. ఉప్పు బస్తా మీద వేసుకొని మోసుకు వెళ్ళే బాటసారి వంటి వాడు జీవుడు. ఇక్కడ ఉప్పు బస్తా అంటే కర్మ అని అర్థం. అలా మోయటం వల్ల నీరసం పెరిగి మోయలేని భారం అవుతుంది జీవితం. అందుకని అపరిమితమైన గురు ప్రేమలో నిస్వార్థ అనే చెరువులో దిగినప్పుడు అవతల ఒడ్డుకి చేరేసరికి ఉప్పు అంతా కరిగిపోయి భక్తి వల్ల కర్మ ఎప్పుడు కరుగుతుందో కూడా తెలియని స్థితికి వెళ్తాడు జీవుడు. ఇదే గొప్ప విచిత్రమైన మార్గం. నిస్వార్థ సేవ లేని ఆధ్యాత్మిక సాధన కానీ, జపము కానీ, పూజ కానీ, యజ్ఞము కానీ పనిచేయవని గురుదేశులు గురుదేవుల ఆదేశం. నిస్వార్థ సేవ లేని ఉపదేశం అనే మందు కూడా పనిచేయదని చెప్పడం జరిగింది కర్మ మార్గంలో. తర్వాత భక్తి మార్గం. కలియుగంలో అందరికీ అందుబాటులో ఉండేది భక్తి మార్గం. భక్తి అంటే భక్తి మార్గం. భక్తి అంటే విభక్తి లేనిదే భక్తి. విభక్తి అంటే విభజించటం, అంటే రెండింటినీ వేరు చేయటం విభక్తి. వాటిని కలిపితే భక్తి. దేనిని కలపాలయ్యా అంటే మానవుని యొక్క అంతరాత్మను భగవంతునిలో కలుపుట భక్తి. జీవుడు మరియు దేవుడు కలిపితే భక్తి. కుడి చేయ దైవానికి, ఎడమ చేయ మానవత్వానికి ప్రతీక. ఈ రెండింటిని కలిపితే నమస్కారం, అదే భక్తికి గుర్తు. భక్తి అనేది పరమ ప్రేమ స్వరూపం అని చెప్పబడింది. అంటే భక్తి అంటే పరమ ప్రేమ స్వరూపం అని. అనన్యమైన భక్తి అంటే సీతాదేవి రాముల వారి తప్ప ఏ ఇతర ధ్యాస లేకుండా ఎలా ఉన్నదో అలా భక్తుడికి భగవంతుడి మీద తప్ప ఇతర వస్తువుల మీద ధ్యాస లేనట్లయితే అది అనన్యమైన భక్తి అంటారు. భక్తికి తొమ్మిది మెట్లుగా చెప్పబడింది. వీటినే నవవిధ భక్తులు అంటారు. రామబాణముల కంటే రామభక్తి గొప్పదని హనుమభక్తి ద్వారా మనం తెలుసుకోవచ్చు. ప్రహ్లాద నారద తుంబురులు మరియు వ్యాస అంబరీష పరాశర శౌనకాది మునులు కూడా భక్తి మార్గంతోనే మనం తరించడం జరిగింది. అలాగే అన్నమాచార్యులు కానీ, త్యాగరాజమాచార్యులు కానీ, బమ్మెర పోతన కానీ కలియుగంలో భక్తి మార్గాన్ని అనుసరించి సులభంగా ముక్తి పొందడానికి భక్తి మార్గం చాలా సులువైందని చెప్పడం జరిగింది. తర్వాత జ్ఞాన మార్గం. జ్ఞాన మార్గం ఎంత సరళమైన మార్గమో అంత క్లిష్టమైన మార్గం. కేవలం మనిషి బ్రతుకు తెరువు సంపాదించుకునే తెలివి మాత్రం జ్ఞానం కాదు.
నిజంగా స్వస్వరూప జ్ఞానమే ధ్యాన మార్గం. ఇక్కడ నిజస్వరూపం అంటే ఆత్మ కాబట్టి ఆత్మయే స్వస్వరూపం. దీని గురించి జ్ఞానమే ఆత్మజ్ఞానం. ఇంద్రియాలు బయటకు చూస్తూ ఉంటాయి. అంటే మనసు ఇంద్రియాలను మనసును లోపల వైపు తిప్పి అంతర్ముఖంగా లోపల వైపు తిప్పటం, దీనినే అంతర్ముఖత్వం అంటారు, దీనినే ఆత్మజ్ఞానం అంటారు. ఈ మనసు అనేక వస్తువులపై తిరుగాడుతూ ఉంటుంది. కనుక ఇదే మనసు భగవంతుని మీద భగవంతుని మీదకి వెళితే రెండో వస్తువు మీద పోయే అవకాశం లేకుండా భస్మైపోతుంది. ఇలా మనసు భగవంతుని యందు లేదా ఆత్మ యందు లగ్నమైందా ఏకాగ్రత సాధించుకొని మనసులోని ఆలోచనలు నశించిపోయి ఆత్మజ్ఞానం మనసుకు అందుతుంది. తర్వాత వైరాగ్య మార్గం. నిత్య జీవితంలో వైరాగ్యం మార్గం అత్యంత కష్టమైనది. పైన చెప్పబడిన కర్మ మార్గము, భక్తి మార్గము, జ్ఞాన మార్గాన్ని అలవర్చుకుంటే వైరాగ్య మార్గం దానంతట్లో అదే ఏర్పడుతుంది. ఈ వైరాగ్య మార్గానికి చేరుకోవాలంటే వేదవ్యాసుల వారు అందించిన వేదాల సారం భగవద్గీత, రామాయణ మహాభారతాలు, పురాణ ఇతిహాసాలు ప్రతినిత్యం శ్రవణం చేయటం ద్వారా వైరాగ్య మార్గం ఏర్పడుతుంది. భగవద్గీతలో చెప్పిన త్యాగబుద్ధిని పెంపొందించుకొని కర్మను నిస్వార్థ సేవగా ఆచరిస్తూ పోతే అది మానకు త్యాగబుద్ధిని, వైరాగ్యాన్ని అలవస్తుంది. గీతా పఠనం, భగవత్ పారాయణ ఈ రెండింటి ఆచరణలో నిత్య జీవితంలో యోగ సాధనగా మార్చుకుంటే త్యాగ వైరాగ్య భావన మన జీవితంలో భాగమే మనను ముక్తికి చేర్చుకుంటాయి. తర్వాత యోగ మార్గం. సుఖదుఖాలు సమానంగా తీసుకొని లాభ నష్టాలు, జయ అపజయాలు, మాన అవమానాలు సమస్థితిలో అనుభవిస్తూ పని చేయడమే యోగస్థితి అంటారు. దీనికే ఫలితం కోరి కర్మలు చేయకుండా త్యాగబుద్ధితో కర్మలు చేయాలి. తన యొక్క ధర్మాన్ని అంటే స్వధర్మాన్ని తాను అనుసరిస్తూ అదే యోగస్థితిలో కర్మను ఆచరించడం అంటే ఇప్పుడు సాధకుడు సర్వకర్మలు వాటంతట అవే నశించి శాశ్వత ముక్తి స్థానాన్ని చేరుకుంటాడు. ఈ విధంగా ఫలత్యాగం చేస్తూ జీవితం సాగించడం యోగ మార్గానికి మొదటి మెట్టు. ఇది క్రమంగా సాధకుని బ్రహ్మస్థితికి, అత్యున్నత మోక్షస్థితికి చేరుస్తుంది. ఇదే యోగ మార్గం. కాబట్టి మనకి కొబ్బరికాయ గురించి ఒకసారి మనం అనుకున్నాం అక్కడ లాస్ట్గా వృక్షాగ్రవాసీ నచ పక్షిరాజః చర్మాంబధారీ నచ సోమయాజీ.
త్రినేత్రధారీం నచ శూలపాణిః జలం ధరిత్రీం నఘటో నమేఘః. అంటే ఇందాక బంగాళదుంప గురించి గారు చెప్పారు మురళీమనోహన్ గారు. ఇక్కడ కొబ్బరికాయ ఎలా అంటే వృక్షాగ్రవాసి, వృక్షం పైన ఉంటుంది, నచ పక్షిరాజ, కానీ పక్షి కాదు. చర్మాంబదారి నచ సోమయాజి, చర్మం ధరించుంటుంది సోమయాజి. యజ్ఞయాగాది కృతులు చేసేవారు సోమయాజి, కానీ యజ్ఞయాగాది కృతులు చేయదు ఇక్కడ. త్రినేత్రధారి, మూడు కన్నులుంటాయి, కానీ నచ సోళపాణి, శివుడు కాదు. జలం ధరిత్రి, నీరు జలం ధరిత్రి ఆవరించి ఉంటుంది. నఘటో నమేఘ, ఘటము అంటే కుండ, నఘట కుండ కాదు, మేఘము కాదు, ఏంటంటే కొబ్బరికాయ. అంత పవిత్రమైనది కొబ్బరికాయ. ఎలా అయితే కొబ్బరికాయ జలాన్ని అంతటినీ కూడా మొత్తం ఒక కురుడీలాగా ఏర్పడి లాస్ట్కి ఆ పైన ఏదైతే టిప్పుందో అంటకోకుండా ఒక కురుడిగా ఏర్పడుద్ది. మానవ జీవితం కూడా అలాగే కురుడీలాగా ఏర్పడి మోక్షస్థితికి పొందాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన గురుపుత్రులు అందరికీ కూడా పాదాభివందనం చేసుకున్నాను.
ధన్యవాదాలండి, చక్కగా చెప్పారు. ఇప్పుడు శ్రీమతి ఇందిరాదేవి గారు యోగమిత్రులు వారి పని అనే అంశం మీద మనకి వాల్యుబుల్ ఇన్పుట్స్ ఇస్తారు. అంటే మనం యోగమిత్రులుగా మన స్థానం ఏమిటి, మనిషిగా ఈ భూమి మీద మన మనం ఎందుకు ఉన్నాము, విశ్వంలో ఈ మనిషి యొక్క ప్రాముఖ్యత లేదా ఉపయోగం ఏమిటి అనే అంశాల మీద గురువుగారు మనకి అందించిన విశేషాలని వారి వ్యాస రూపంలో మనకు తెలియజేస్తారు.